విమానం డోరు చేతులతో మాత్రమే మూసేస్తూ ఉంటారు. మన ఇంటికి గొళ్ళెం పెట్టినట్టుగా విమానం డోరుకి చేతులతోనే గొళ్ళెం పెడుతూ ఉంటారు ఈ ఎయిర్ హోస్టెస్. ఎందుకలా? ఇంత టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో కూడా ఆటోమేటిక్ సిస్టమ్స్ లేవా? ఎందుకు లేవు అంటే ఆ దరిద్రం కూడా ఒకసారి జరిగింది. ఆటోమేటిక్ సిస్టమ్ డోర్ లాక్ పెట్టినప్పుడు కర్మకాలి అది ఫెయిల్ అయితే డోర్ ఓపెన్ అవుతుంది. ఈ డోర్ ఓపెన్ అవ్వడం గాల్లో ఉన్నప్పుడు జరగవచ్చు, నేల మీద ఉన్నప్పుడు జరగవచ్చు. ఫ్లైట్ మూవ్ అవుతున్నప్పుడు కనుక జరిగితే ఓకే, పెద్ద ప్రమాదం ఏమి కాదు. కొన్ని వేల అడుగుల పైన విమానం గాల్లో ఎగురుతున్నప్పుడు ఆటోమేటిక్ డోర్ ఫెయిల్ అయితే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది డోర్. అప్పుడు బయట నుంచి ఉన్న గాలి మొత్తం లోపలికి వచ్చేసి జరగకూడనిది జరుగుతుంది. అందుకనే ఇవన్నీ ప్రాక్టికల్గా ముందే ప్రయత్నించి ఇది సేఫ్ కాదు, మాన్యువల్గానే డోర్ లాక్ చేసి మళ్ళీ ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ మాన్యువల్గానే ఈ క్రూ లాక్ ఓపెన్ చేస్తారు. ఇది దీని వెనుకున్న రీజన్. నెక్స్ట్ వీడియోలో ఇంత టెక్నాలజీ పెరిగింది కదా, ఈ బెలూన్స్, ఈ ఇంత టెక్నాలజీ ఉంది కదా, ప్రయాణికుల సేఫ్టీ గురించి ఇంకేమైనా పెట్టొచ్చు కదా, హైడ్రోజన్ హెలికాప్టర్స్ ఇవన్నీ పెడితే బాగుంటుంది కదా, సేఫ్ అవుతారు కదా అని అంటూ ఉంటారు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Please subscribe my channel.